ఉపాధ్యాయుల సమాజ ప్రగతికి మార్గదర్శకులని రిటైర్డ్ ఆర్‌డివో, ఆంధ్రప్రదేశ్ విద్యా మౌలిక సదుపాయాల కల్పన డైరెక్టర్ పి.ఎం.జె.బాబు అన్నారు. కొంక్యాన గోవిందరాజులు చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో నగరంలోని విశాఖ బి కాలనీలోని షిర్డీసాయి మందిరంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు శుక్రవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పి.ఎం.జె.బాబు మాట్లాడుతూ భావితరాలకు క్రమశిక్షణ, మంచి మార్గంలో నడిపించగలిగే శక్తి సామర్థ్యాలు ఉపాధ్యాయులకు మాత్రమే ఉంటాయన్నారు. తన తల్లిదండ్రులు ఉపాధ్యాయ వృత్తిలో విశిష్టమైన సేవలందించారని ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందని అన్నారు.
నిజంగా గురువులే. అటువంటి వారిలో మన శ్రీనివాసరావు గారు అవ్వచ్చు, ఆశాదీప్ గారు అవ్వచ్చు, లేకపోతే మరి కొంక్యాన గోవిందరాజు గారి చారిటబుల్ ట్రస్ట్ వారు ట్రస్ట్ వారు నాయక అధినేతలు అవ్వచ్చు. అందరూ ఎవరు సేవ చేసినా సరే వారందరూ కూడా గురువుతో సమానం. మరి అటువంటి గురువులు విద్యార్థుల్ని వారికి విద్యాబుద్ధులు నేర్పి వారికి ఉన్నతికి ఎంతో కృషి చేశారు. ఆ గురువులు ఆనందపడేది ఎప్పుడంటే తాను ఆ ఉపాధ్యాయుడు చదువు చెప్పి ఆ విద్యార్థి ఉన్నత స్థితికి వెళ్ళినాడు, ఆ గురువు పడే ఆనందం మరి చెప్పలేనిది. అందుకే ఉపాధ్యాయుని గురువు అన్నారు, దేవుడితో.
పార్క్ ఇవ్వండి, పార్క్ ఇస్తే మేము అభివృద్ధి చేసుకుంటాం గాంధీ మందిరం లాగా అంటే, మీకు ఏదైనా ఇస్తాను, మీరు ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఇస్తే నేను మాట్లాడతాను, కలెక్టర్ గారితో మాట్లాడతాను, కమిషనర్ గారితో మాట్లాడతాను అన్నారు. దాన్ని యాక్సెప్ట్ చేసి మనం ఒక కొన్ని క్లబ్లు పెట్టడం జరిగింది. మన క్లబ్లన్నిటికీ అవకాశం ఇస్తే వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా కొంత ఫండ్ మనకు వస్తుంది. ఆ ఫండ్ వల్ల అక్కడ మనం ఒక యోగా సెంటర్ నిర్మించుకోవచ్చు, అలాగే ఒక రీడింగ్ రూమ్ నిర్మించుకోవచ్చు. కొన్ని కొన్ని కార్యక్రమాలు మనం యోగా చేసే కార్యక్రమాలు కూడా అక్కడ మనం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.